అల్లూరి సీతారామరాజు జిల్లా రాజేంద్రపాలెం కేజీబీవీ పాఠశాలకు చెందిన నిత్యావసర సరుకులను పాఠశాల ఎస్ఓ పరిమళ బయట విక్రయిస్తుండగా స్థానిక నాయకులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఎంపీడీఓ ఆఫీసుకు తరలించారు. దీనిపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా జీసీడీఓ అధికారిని కల్పన ఇవాళ కేజీబీవీ పాఠశాలలో విచారణ చేపట్టారు. కేజీబీవీ ఎస్ఓ పరిమళపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేనిచో తాము కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయవలసి వస్తుందని నాయకులు హెచ్చరించారు.
ఒకరు సీఎల్,
ఒకరు సీఎల్, రెండు సీఎల్,
రిమైనింగ్ అందరూ ఒకరు డ్యూటీ లెఫ్ట్ అందరూ ప్రెసెంట్.
టీచింగ్ స్టాఫ్ అందరూ ప్రెసెంట్.
టీచింగ్ అందరూ ప్రెసెంట్. ఆ టీచింగ్లోనే ఒక డ్యూటీ టీచర్ లెఫ్ట్ అటెండర్ అటెండర్ ఆర్ఓఆర్ present madam.
లెఫ్ట్, ఒకరు సీఎల్ అటెండర్.
Programme madam వచ్చేసి పర్మిషన్ ప్రోగ్రామ్.
చెప్తే అప్పుడు నేను మిగతా విషయాలు నేను మాట్లాడతాను. స్పీక్ now. అయ్యో, ఎవరు కూడా ఓకే, నేను ఎవరో తెలుసు అన్నారు, ఎలా తెలుసు అని అడిగాను, చెప్పాలి కదా ఎలా తెలుసు. మరి ఆన్సర్ కదమ్మా, మీరు ముందు చెప్పాలి.
Cap
మరి చాలా సిగ్గుసేటు
గవర్నమెంట్ ఏం డబ్బు లేదు ఏటా?
అవునా మేడం?
ఏనా
ఇప్పుడు తుఫాను మేడం, ఏం లేదు. తుఫాను జరిగి మినిమం ఇవాళ ఇరవై రోజులు అవుతుంది, ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ డేస్లో తుఫాన్లో మనకు సరుకులు లావనేసి ఎక్కడ తెచ్చుకున్నారు అప్పు?
హ్మ్.
కొట్టుదారు. ఇది ఒక I drama.
హ్మ్.
ఎన్ని గ్యాస్ బండలు ఎక్కడికి వెళ్తున్నాయో, మనకున్నటువంటి సరుకులు ఎక్కడికి వెళ్తున్నాయో ఇవన్నీ మీరు తెలుసుకోవాలి మేడం. ఎందుకంటే జరుగుతూ ఉంది. పిల్లలు తాలూకా మినో కానీ వాళ్ళకి వచ్చినటువంటి గవర్నమెంట్ ఇస్తున్నటువంటి మొత్తం మినో అంతా కూడా చాలా శుభ్రంగా ఇచ్చింది.
హ్మ్.
అది మనం కొట్లు కమ్ముకోవడానికో లేకపోతే మనం ఏదో సంపాదించుకోవడానికో కాదు కదా
అసలు బయటికి వెళ్ళడానికి లేదు కదా ఆ వస్తువు.
ఓకే. ఓకే.
గవర్నమెంట్ వస్తువు ఎలాగెళ్తుంది మరి
అందుకే అది
మేడం.
బయటికి?
ఎంక్వైరీ చేయడానికే వచ్చాం.
ఇప్పుడు మేము ఎందుకు అంటున్నామంటే ఆ క్వశ్చన్ మీకు ఎందుకు వేసామంటే, మీరు ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా వచ్చింది వచ్చి ఒక షాపులో ప్రైవేట్ కొట్టి కొట్టు దగ్గర వీళ్ళు అప్పు తీసుకున్నారు అంటే అది అప్పు తీసుకున్నాయి పట్టుకెళ్ళి ఇవ్వడానికి మేము ఆ సరుకులు పట్టుకెళ్తున్నామనే ఒక కహాని కథ చెప్తే మనం వినడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఒక ఆఫీసర్గా
హ్మ్. హ్మ్. అదే అదే ఎంక్వైరీలో తేలుతది కదండీ అంతా.
గవర్నమెంట్ గవర్నమెంట్
ఇవాళ మేము చెప్పింది అది.
ఎంక్వైరీ చేసిన తర్వాత.
వస్తువు బయటికి వెళ్ళడానికి లేదు.
మీ ఒకటే కాదు మేడం, ఇవన్నీ కూడా టోటల్ టోటల్గా మనకున్నటువంటి పదిహేడు స్కూళ్ళలో కూడా నేను ఒక ఎక్స్ఎంపీపీ,
అప్పు తీసుకోవడం అంటే గవర్నమెంట్ నాకు అర్థం కాదుగా. అసలు గవర్నమెంట్ ఉందా లేదా ఇంతకి?
ఓకే.
నా పేరు గొల్సింగ్ సత్యనారాయణ, ఎక్స్ఎంపీపీ, మొన్నటి వరకు టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు. ఎందుకు ప్రశ్నిస్తామంటే మొన్న ఇక్కడ ఇదే జరిగింది, ఈ పక్కన ఉన్నటువంటి స్కూల్
హ్మ్.
ఇదే కస్తూర్బాయిలో ఇక్కడ వినుకుడుగుంట కుళ్ళిపోయి ఆ
హ్మ్.
ఇప్పుడు కూడా అలాగే ఉంది.
ప్లేసులోకి వెళ్ళి దిగితే ఒక ఎవరో దిగినా నిజంగా ఆ స్మెల్ కూడా ఇప్పుడు కూడా మీరు గమనిస్తూ ఉంటారు ఎంత స్మెల్ వస్తుందో. ఆరు సంవత్సరాల నుండి అలాగే ఉందని చెప్పింది మేడం.
అది క్లీన్ చేయించాం మేడం.
ఇవాళ జరిగింది చెప్పింది, క్లీన్ చేయటం ఇవన్నీ చేయటం అనేది జరిగింది, దాని గురించి కాదు.
రైట్.
ఇప్పుడు ఒక సరుకులు అనేవి ఒక కిరాణా షాప్ వాడికి మనం అప్పు తెచ్చుకున్నాం వాళ్ళకి ఇవ్వడానికి పట్టుకెళ్తున్నాం అన్నది అది నిజంగా మనం ఒక అధికారులుగా చెప్పి సిగ్గుపడాలి మేడం.
అదంతా హాస్యాస్పదం అండి అది. దేనికి దాని బిల్లు సెపరేట్గా వెనకాలకు వస్తాయి. కానీ
నిజంగా ఇప్పుడు ఇవాళ చెప్తున్నాం మేడం, మీరు ఇవాళ వెళ్ళండి, ఆ షాపులోకి వెళ్ళండి, ఆ షాపులోకి ఎంక్వైరీ చేయండి. మీ హాస్టల్లో ఉన్నటువంటి ఏదైతే మనకి ఇక్కడ ఉన్నటువంటి మూడు నాలుగు హాస్టల్ ఉన్నాయో హాస్టల్లో ఉన్నటువంటి సామాన్లను కూడా కొట్టుకుంటారు.
హ్మ్. అదే అదే.
దీన్ని గమనించండి.
ఆ ఎంక్వైరీకే కదా వచ్చాం.
అంతేగాని మనం ఏంటి పిల్లలకి చెప్తే పిల్లలు ఏం చెప్తారు మేడం?
ఎంక్వైరీ అంతా చేసి
పిల్లలకి వీళ్ళు బెదిరిస్తారు, ఏదో భయపడతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే మె మెయిన్ అంటే ఫుడ్ మంచిగా పెడుతున్నారా లేదా అనేది ఇది అడగాలి కదా పిల్లల్ని.
ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఉంది, ఉండండి ఉండండి, ఇక్కడ పెట్టాలి, పెట్టాలన్నది మెయిన్ కదా మేడం. ఇప్పుడు మేము పెట్టాలన్నదే కదా మా ఇప్పుడు పిల్లలు బాగుండాలనుకుంటే వస్తున్నటువంటి గవర్నమెంట్ నుండి వస్తున్నటువంటి మిడ్ డే మీల్స్ పూర్తిగా వాళ్ళకి అందజేయాలి.
కావాల్స్తే మీరు ఎంక్వైరీ చేయొచ్చు మేడం. ఏ హాస్టల్లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెనూ పాటించట్లేదు మేడం.
అంతేగాని ఇక్కడ ఉద్యోగ కాదు మేడం. ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు మేడం, ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, టీచర్స్ అనే వాళ్ళకి మినిమం ఒక్కొక్కరికి నలభై వేలు యాభై వేలు లక్ష రూపాయల వరకు జీతాలు.
కావాల్స్తే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
హ్మ్.
పిల్లలకు వచ్చినటువంటి సరుకులు కూడా అమ్మేసుకొని ఇది చేసుకొని మళ్ళీ ఏదో అప్పు తెచ్చాము అప్పు ఇవ్వడం అనేది మరి అది ఎంతకన్నా సిగ్గుసేటు ఇంకోటి లేదు మేడం.
అనే మాట వాడకూడదండి బాబు.
మరి నాకు మాకు తెలిసినటువంటి పద్ధతి ప్రకారంగా అయితే మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో అది మీ ఇండివిజువాలిటీ, కానీ ఏది ఏమైనా ఇది కరెక్ట్ కాదు.
అదే అదే. నేను ఓకే. కరెక్టే. మీరనేది నేను ఏకీభవిస్తాను. ఇప్పుడు ఇది ఎంక్వైరీ చేసి నేను రిపోర్ట్ సబ్మిట్ చేయాలి.
అవును
మళ్ళీ కలెక్టర్ గారు, పై అధికారులు మళ్ళీ వస్తారు కదా! అప్పుడు తేలిన తర్వాత ఏం చేయాలనేది వాళ్ళు చర్యలు తీసుకుంటారు. నేను కాదు కదా తీసుకునేది. ఇప్పుడు నన్ను ఓన్లీ ప్రాథమిక విచారణ.
అవును
ఏం జరిగింది? ఏం జరుగుతుంది?
ఇప్పుడు మీరు విచారణ చేసి చెప్పారు, మాకు తెలిసింది మేము చెప్పాలి.
ఇలా వచ్చింది. యాహ్!
రిపోర్టర్గా మేము మాకు తెలిసింది కూడా మీకు చెప్పాలి కదా మేడం. మీకు మీ మీ రిపోర్ట్ చూసి మీరు చెప్తారు మాకు, మాకు తెలిసింది కూడా మీకు చెప్పాలి కదా.
మీ పేరు?
మాది కుయ్యూరు మండలం రాజేంద్రపాలెం గ్రామం. నా పేరు గోకురి చిన్నారావు. నేను వైఎస్ఆర్ పార్టీ నాయకుడిని. నేను మాజీ పీసా మండల ప్రధాన కార్యదర్శి కూడా. అయితే నిన్న జరిగిన విషయం అయితే చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రభుత్వానికి ఏదైతే కస్తూర్బాయ్ స్కూల్కి గిరిజన మహిళలకి పిల్లలకి వచ్చే వాళ్ళకి వచ్చే సామాగ్రి మొత్తం అంతా కూడా ఒక ప్రైవేటు వ్యక్తిని మరి ఎస్ఓ గారు మరి అమ్మేయడం అనేది ఎంత దారుణమైన పని. పట్ట పగల నాలుగు నాలుగు పావు టైంలోనే డైరెక్ట్గా బళ్ళ మీద తీసుకుపోయి మరి అమ్మేస్తా ఉన్నారు. దసరా టైంలో కూడా రైస్ పట్టుకుని వెళ్తేటప్పుడు కూడా తెల్ల తెల్లవారుజాము నాలుగు గంటలకు నేను పట్టుకోవడానికి వెళ్తే నా మీద బండి మీద కూడా గుద్దేయడానికి ప్రయత్నాలు చేశారు. మరి ఇటువంటి వ్యక్తికి ఈరోజు ఇలాంటి స్కూల్ కాడ ఉండడం వల్ల ఈరోజు మా గిరిజన పిల్లలకి ఎటువంటి ఫుడ్ కూడా సరైన పెట్టలేని ఇది వస్తూ ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళపై యాక్షన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. లేదు అనుకుంటే మేము డైరెక్ట్గా కలెక్టర్ గారికి, పిఓ గారికి, అవసరమైతే కమిషనర్ దృష్టిలో కూడా పెట్టవలసి వస్తుంది. పిల్లల తల్లిదండ్రులతోని ఇంకా మిగతా ప్రజలతోని కూడా మేము న్యాయ పోరాటాన్ని చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో వీడికి మాత్రం ఖచ్చితంగా సస్పెండ్ చేయవలసిన బాధ్యత అయితే మరి ఈరోజు అధికారులకి మరి మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఎంక్వైరీకి వచ్చిన ఆఫీసర్తో కూడా నేను మాట్లాడతాను. ఖచ్చితంగా ఆవిడపై మరి సస్పెండ్ చేయాలి. చేయకపోతే ఖచ్చితంగా పోరాటం అనేది గట్టిగా చేయవలసి వస్తుంది. మరి ఎంఆర్ ఆఫీస్ దగ్గరే మేము కూర్చొని అవసరం వంట వార్పు కార్యక్రమం కూడా పెట్టవలసి వస్తుంది. ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని కూడా మరి ఒక గిరిజన నాయకుడుగా, నేను ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకుడుగా, ఒక పీసా మండల ప్రధాన కార్యదర్శి, మాజీ కార్యదర్శిగా మరి గోకరి చిన్నారావుగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఖచ్చితంగా సస్పెండ్ అయితే చేయవలసిన బాధ్యత అయితే మరి అధికారుల మీద అయితే ఉంది.
ఏం జరిగింది?
నిన్న ఆ సాయంత్రం నాలుగు నాలుగు టైంలోని అక్కడ ఉన్న ఏదైతే సోడిపిండి బస్తాలు, అవి ఈ బ్యాగులు, సోడిపిండి బ్యాగులు, తర్వాత ఉప్పు ప్యాకెట్లు డైరెక్ట్ ఒక స్కూటీతోని ఒక ప్రైవేటు వ్యక్తి వచ్చి రాజేంద్రపాలెంలో ఒక పెద్ద కొట్టున్న వ్యక్తి వచ్చి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతా ఉన్నాడు. తీసుకెళ్ళిపోతున్న రోడ్డు సెంటర్లోనే పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత ఆ హోటల్ దగ్గర పెట్టిన తర్వాత పక్కన పెట్టి ఆ అమ్మాయి దగ్గర హోటల్లో పెట్టి అమ్మాయి దగ్గర నేను వచ్చే వరకు ఇవ్వకుండా నేను చెప్పిన తర్వాత ఏం చేశారంటే ఈ మేడం దగ్గరకు వచ్చి అడిగాం, అసలు ఎందుకు బయటకు వచ్చా అని. నాకేం తెలియదండి అని మరి ఆవిడ అంటుంది. ఈ లోపల నన్ను ఏం చేశారు, మళ్ళీ పట్టుకెళ్ళిపోయారు ఆ కొట్టుకి. కొట్టుకు పట్టుకెళ్ళిపోతే మళ్ళీ వెళ్ళాను అక్కడికి, నువ్వు ఎందుకు పట్టుకుని వచ్చారని. మరి మేము వెళ్ళేసరికి ఏం చేశారు, అక్కడైతే మేము పట్టుకున్నప్పుడు రవ్వ లేదు. ఆ రవ్వ కడేసి కొన్ని సోడిపిండి ప్యాకెట్లు, కొన్ని ఉప్పు ప్యాకెట్లు వేసేసి ఇవ్వండి పట్టుకుపోండి అని చెప్తే అదేమో ఎంపీటీ ఆఫీసులో పెట్టాము ఇప్పుడే. అందుకే మీరు కావాలంటే దాన్ని కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అసలు ఒకసారి పట్టుకున్నానే ఆడు మళ్ళీ రివర్స్లో పట్టుకెళ్ళడానికి లేదు. ఆడు ఎంత ధైర్యంగా పట్టుకుపోతాడు నాకు అర్థం కాని పరిస్థితి.
పూర్తిగా పూర్తిగా రిటర్న్ ఇవ్వలేదా?
పూర్తిగా రిటర్న్ ఇవ్వలేదు, అందులో దాచారు.
కొన్ని దాచి కొన్ని దాచి
అక్కడ ఒక కొట్టు ఉన్నది, తర్వాత ఇంకో గొడవ ఉన్నది. వాళ్ళ ఇంటి దగ్గర ఎంక్వైరీ చేసినా ఇక్కడ సామాగ్రి అంతా అక్కడే ఉంటుంది మొత్తం. ఎంక్వైరీ చేసిన అధికారులు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు అవసరం అయితే. ఎందుకంటే అటువంటి పనులు అనేది చేయకూడదు. అసలు ప్రైవేటు వ్యక్తి అనేవాడు ఇక్కడ అసలు ఇక్కడ అడుగు పెట్టడానికి లేదు, అసలు గవర్నమెంట్ వస్తామన్నా బయటికి వెళ్ళడానికి లేదు.
ఇంతకుముందు ఏం జరిగింది ఇక్కడ?
ఇంత ముందు కూడా జీమడుగుల నుండి ఇంకో మేడం ఉండింది, డైరెక్ట్ జీప్ మీద పట్టకపోతే పోలీస్ స్టేషన్ దగ్గర నేను వేరే ఒకడికి వెళ్ళి తక్కువ పట్టుకున్నాను. అప్పుడు కూడా సస్పెండ్ చేయించాను. అప్పుడు కూడా
ఇక్కడ ఇప్పుడు ఈ ఈ టైంలో ఈ టైంలో.
ఈ టైంలోని దసరా టైంలోని ఏమైంది, డైరెక్ట్ బ్యాగులు పట్టుకుపోతా ఉన్నది. బ్యాగులు పట్టుకుపోతుంటే నేను వెళ్ళి తెల్లవారితే నాలుగు గంటలు కాదు, కొంచెం చీకటి ఉంటుంది. ఆ లైటింగ్ వల్ల వాళ్ళు మనుషులు నాకు కనిపించలేదు. నా నా మీద బండి మీద రైలు గుద్దేయడం కదా కొంచెం తప్పించుకున్నాను. ఆ టైం ఇంకా ఆ రోజు మొత్తం ఆ ఇది ఆ పట్టుకు వెళ్ళిపోయారు వాళ్ళు. అలా ఏదో టైంలో పట్టకపోతున్నారు. ఇంక వీళ్ళు ఇంకా వాళ్ళు ఏం చేయలేని ఇంకా వీళ్ళు పట్టపగల కూడా పట్టుకెళ్ళడం మొదలు పెట్టారు. ఇంకా.